యూనివర్సిటీని పేర్లు మార్చేశారు. Andhra యూనివర్సిటీని వైసీపీ కార్యాలయంగా చేశారు. విద్యా విశ్వవిద్యాలయాల్లో కూడా వైసీపీ ప్రభుత్వం తాలూకు పోకడ, దాని జోక్యం నిజంగా విశ్వవిద్యాలయాల తాలూకు ఔన్నత్యాన్ని, ఉన్నతిని మంటగలిపింది. ఇవన్నీ మార్చుకోవడం, భవిష్యత్తులో నాణ్యమైన విద్య, విశ్వవిద్యాలయాల తాలూకు దాని తాలూకు సమగ్రత కాపాడుకునేలాగా ఉంటాం. అలాగే మనకి వైద్యానికి సంబంధించి మనం ప్రతి కుటుంబానికి పాతిక లక్షల రూపాయలు మనం హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తూ ఉన్నాం కూటమి ప్రభుత్వం తరపు నుంచి. అలాగే primary health care, secondary health care, tertiary health care అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ని చాలా బలోపేతం చేస్తాం. అది కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. అలాగే ముఖ్యంగా ఎక్కడైతే మనకి పొల్యూషన్ ఉందో, కాలుష్యం ఉందో, కాలుష్యం ఆరోగ్యాన్ని ఇబ్బంది పెడుతుందో ఆ కాలుష్య నియంత్రణ మండలి ద్వారా వాటిని సరిచేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఉపాధి మనకి వచ్చి అన్ని డి మెగా డిఎస్సిని రిలీజ్ చేస్తాం, డిఎస్సి రిలీజ్ చేస్తాం, పద్దెనిమిది వేల పైచిలుకు పోస్టులను భర్తీ చేస్తాం, పోలీస్ కానిస్టేబుల్స్, ఎస్ఐల పోస్టులు భర్తీ చేస్తాం, నిరుద్యోగాన్ని రక్కసిని పారదోలుతామని చెప్పి మనకి ప్రభుత్వంలోకి వచ్చిన వ్యక్తి కనీసం పట్టుమని పది ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. కేవలం అరాకొర సంక్షేమంతో దాన్ని ఎక్కువ అడ్వర్టైజ్మెంట్స్ తోటి ముందుకు తీసుకెళ్ళి సంక్షేమాన్ని కూడా సంపూర్ణంగా చేయలేకపోయిన ప్రభుత్వం, ఉపాధి ఇవ్వలేకపోయిన ప్రభుత్వం, మనకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేని ప్రభుత్వం. ఇది మారాలి అంటే ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం రావాలి. వచ్చిన వెంటనే ముందుగానే మన మెగా డిఎస్సిని మనం దాని మీదే ఉంటుంది, ముందుకు తీసుకెళ్తాం రాగానే. అలాగే సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్కి సంబంధించి మాట ఇచ్చి మరి వెనక్కి వెళ్ళిపోయాడు. వారం రోజుల్లో సంతకం పెడతానని చెప్పి చెప్పిన వ్యక్తి ఈ రోజున దాన్ని గాల్లోకి వదిలేశాడు. స్కూల్స్లో పాఠాలు చెప్పి టీచర్లను తీసుకెళ్ళి మనకి యారక్ షాపుల దగ్గర, సారాయి షాపుల దగ్గర క్యూల్లో సరిచేసే బాధ్యతలు అప్పచెప్పాడు. ఇది వారిని మన గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర అని చెప్పి మనం గురువుని ప్రార్థించుకునే పరిస్థితుల్లో తీసుకొచ్చి మద్యం షాపుల దగ్గర పనిచేసే విధంగా ఈ ప్రభుత్వం గురువులను అవమానం చేసింది. ఉద్యోగులకి సిపిఎస్ ఇవ్వలేదు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను గురువులకి గౌరవం ఇచ్చేలాగా, వారికి వేతనం సకాలంలో అందేలాగా, అలాగే సిపిఎస్, నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రభుత్వ ఉద్యోగ కొడుగ్గా నాకు కష్ట నష్టాలు తెలుసు. ఈ రోజుకి మా అమ్మకి మా నాన్నగారి పెన్షన్ అందుతూ ఉంటుంది. ఆ కష్ట దానికి తాలూకు ఆ కష్టం తెలుసు నాకు. అలాంటిది కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పదవి విరమణ చేసిన ఉద్యోగులందరికీ కూడా సంవత్సరం లోపు నేను మీకు మాటిస్తున్నాను, సంవత్సరం లోపు దీనికి పరిష్కారాన్ని కనుక్కొని మీ పదవీ విరమణ మీకు భయపెట్టేది కాదు, మీకు భరోసా ఇచ్చేదిలాగా ఉంటుందని చెప్పి నీకు మనస్ఫూర్తిగా నేను మీకు పదవి విరమణ చేయబోతున్న ఉద్యోగులందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. నేను మీకు మాటిస్తున్నాను, సంవత్సరం లోపు దానికి పరిష్కార మార్గాన్ని కనుక్కొని మేము పారిపోం, నేను మీకు మాటిస్తున్నాను, నేను నిలబడతాను. అలాగే సాగునీరు, మనకి ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. ఈరోజు మెగా ప్రాజెక్టు రెండు వేల నాలుగు నుంచి ప్రత్యేకించి జల యజ్ఞం అన్న పదం అనే కానీ కానీ జల దోపిడీ అయిపోయింది. ఎక్కడైతే సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయో ఉన్న ప్రాజెక్టులని మెయింటెనెన్స్ సరిగ్గా మెయింటెనెన్స్ చేయకుండా, కాలువలు పూడికలు తీయకుండా, డ్రైనేజీలు సరిగ్గా తీయకుండా, డ్రైనేజీలను అలాగే లాకులు ఇటువంటి కనీసం మినిమం మెయింటెనెన్స్ కూడా చేయకుండా చాలా వేలాది లక్షలాది ఎకరాల ఆయకట్టు సరైన నీటి సౌ సౌకర్యం లేక, చివరి ఆనకట్టుకు చివరున్న పొలాలకి సరైన నీటి సౌకర్యం లేక నలిగిపోతున్నారు ప్రజానీకం. గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేదు, స్థలాల ధరల స్థిరీకరణ అనే నిధిని సంపూర్ణంగా అది తీసుకెళ్ళలేదు. అందుకని నేను కౌలు రైతులకి సొంత డబ్బుని ఇచ్చిన వాడిని. కౌలు రైతాంగానికి, రైతులకి, అన్నం ముద్ద పెట్టే రైతులందరికీ నేను మీకు మనస్ఫూర్తిగా మాటిస్తున్నా, మీ క్షేమం కోసం, మీ సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. అలాగే ముందు బాధ్యతగా ఫస్ట్ మొదటి రాగానే ఏవైతే మైనర్ ఇరిగేషన్, చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటిని తొందరగా పూర్తి చేయడంతో పాటు ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని సమర్థవంతంగా పనిచేసేలా తీసుకుంటాం. ఇరిగేషన్, డ్రైనేజ్ వీటన్ని సరి చేస్తామని మీకు అందరికీ మాటిస్తూ, మీకు రైతు భరోసా కేంద్రాల దగ్గర నుంచి ప్రభుత్వం నుంచి మీకు సరైన మద్దతు రాలేదు. అవి బాధ్యతగా తీసుకొని అది మీ సంక్షేమం మా మొదటి బాధ్యత. దానికోసం మేము వెన్నంటే ఉంటాం. మీ కష్ట నష్టాలకి కూర్చొని వీళ్ళలాగా మీ కష్టాలు వస్తే వర్షం పడితే రైతుల్లో మొలకలు రాక ఏం వస్తుందని చెప్పి దిగజారుడే మాటలు అలాంటి ప్రభుత్వాలు కాకుండా బాధ్యతగా మీరు ఒక మాట మాట్లాడితే చేతులు కట్టుకొని మీ దగ్గరికి వచ్చి మేము మీ సమస్యలు తెలుసుకొని మేము మీకు అండగా ఉంటాం. అలాంటి ప్రభుత్వం రాబోతుంది కూటమి ప్రభుత్వం తెలియజేసుకుంటూ రైతన్నలకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనకి తాగునీరు ఏ మూలకెళ్ళినా ఏ మూలకెళ్ళినా ఏ నియోజకవర్గానికి వెళ్ళినా నిజం మినిమం కనీసం ప్రాథమిక హక్కు అది మంచి నీరు రావటం అనేది. అలాంటి మంచినీరు కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేదు. కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ అనే ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి జల్ జీవన్ మిషన్కి నిధులు వచ్చినా కానీ ఈ ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. మేము మీకు మాటిస్తున్నాం, అహర్నిశలు మేమందరం బాధ్యత మరి తీసుకొని మనకి కనీస రక్షిత మంచినీరు ప్రతి ఇంటింటికి అందేలాగా మేమందరం బాధ్యత తీసుకుంటాం అని మీకు తెలియజేసుకుంటున్నాం ప్రతి ఒక్కరికి. అలాగే మధ్యతరగతి కుటుంబాలకి మీరు కష్టాలు నలిగిపోతూ ఉన్నారు, ఎక్కువ బాధ మీరు కూర్చోబెట్టి అందరూ మీరు నలిగిపోతారు, ట్యాక్సులు కడతారు, మీరు సంక్షేమ పథకాలు ఉండవు. మీకు కనీసం మీకు ఇవ్వ ఇవ్వగలిగింది భరోసాతో కూడిన ప్రభుత్వం ఇవ్వాలి, లేదంటే మీకు ధరలు తగ్గించే ప్రభుత్వాలు ఉండాలి. అందుకనే కూటమి పెట్టుకుంది ముఖ్యంగా మూడు సిలిండర్లు మహిళలకి ఉచితంగా ఇవ్వాలని, బస్సు ప్రయాణం ఉచితంగా ఉండాలని, ఇలాంటి సంక్షేమ పథకాలతో ముందుకు వస్తున్నాం. ముఖ్యంగా నిరుద్యోగులకి ప్రతి నెల మనకి ఉద్యోగం లేనప్పుడు నిరుద్యోగ భృతి వీటన్ని ముందుకు తీసుకెళ్తాం. ఎన్నోసార్లు జనవాణి కార్యక్రమంలో నేను ఒకటి నిర్ణయించుకున్నాను, చాలా వేదనతోటి చాలా ఆవేదనతోటి అందరికంటే వెనకబడిన మేము వాసులు, మేము మమ్మల్ని సమాజం గుర్తించదు, మా కష్టాలను గుర్తించదు అని చెప్పి దివ్యాంగులు నాతో పెట్టుకున్న గోడు నన్ను ఎప్పుడు కదిలించేసేది. దాంట్లో భాగంగానే మనకి తెలుగుదేశం janasena ఉమ్మడి మన మేనిఫెస్టో కమిటీ కూర్చొని ప్రత్యేకించి దీని మీద దృష్టి సారించి ప్రతి దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు నెలకి ఇంటికి వచ్చి అందజేసేలాగా, అలాగే ఎక్కడైతే సంపూర్ణంగా దివ్యాంగులు మొత్తం శరీరం అంతా చచ్చుబడిపోయిందో వారికి నెలకి పదిహేను వేల రూపాయలు అందజేసేలాగా, అలాగే తలసీమియా లాంటి వ్యాధిగ్రస్తులకి నెలకి పదివేల రూపాయలు వచ్చి అందజేసేలాగా ఈ బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఈరోజు మేము పెట్టుకున్న సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా నిరుద్యోగులకు కానీ రైతాంగానికి కానీ మీరు మేనిఫెస్టో చూస్తే అన్ని అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా మేము చాలా బాధ్యతగా తీసుకొని చేస్తాం. చాలా బలమైన బరువు, చాలా బలమైన బాధ్యత. ఎందుకంటే మనసుంటే మార్గం ఉంటుంది. వైఎస్ జగన్కి ఇసుక మీద నలభై ఒక్క వేల కోట్లు, మద్యం మీద నలభై వేల కోట్లు వాళ్ళు అడ్డగోలుగా దోచేసుకున్నారు. మన ఆరోగ్యాల్ని హాని చేసి అసలు ఫిల్టర్ చేయని లిక్కర్ని ప్రజలకు అమ్మేసి నరాలతోటి నరాలు దెబ్బతినేంత మందు నమ్మి ఈ రోజున ఒక చిన్న భిన్నం చేశారు వ్యవస్థని. మద్యపాన నిషేధం అని చెప్పిన ప్రభుత్వం మద్యపానాన్ని అమ్మటం. సో అందుకని వీళ్ళందరికీ మేము కోరుకుంటుంది ఇది ఎంకరేజ్ చేయటం కాదు, కాకపోతే మీకు కల్తీ లేని ఒక మద్యాన్ని కనీసం అందించడం, కనీసం మీ ప్రాణరక్షణకి వైసెస్ని వ్యసనాలని ఎవరు ఎంకరేజ్ చేయం. కానీ మనకు ఆరు రాష్ట్రాలు మన చుట్టుపక్కల, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆరు రాష్ట్రాలు మనకి చుట్టుపక్కల సరిహద్దులు ఉన్నాయి. సో మనకి సంపూర్ణ మద్యపాన నిషేధం అది చేయడం చాలా కష్టసాధ్యం. కానీ అంచెలంచెలుగా ఆడపడుచులు, మహిళలు కోరుకున్న చోట, ఒక గ్రామం కోరుకున్న చోట, ఒక ప్రాంతం కోరుకున్న చోట అక్కడ మద్యం షాపులు కానీ లేదంటే యారక్ షాప్స్ కానీ అవి లేకుండా చూసుకునే బాధ్యత ప్రజలు, మెజారిటీ శాతం ప్రజలు కోరుకుంటే అక్కడ మద్యాన్ని సంపూర్ణంగా నిషేధించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే ముఖ్యంగా లా అండ్ ఆర్డర్, ఈ లా అండ్ ఆర్డర్ సమస్యను అంటే మేము బేసిక్గా janasena, tdp మేమందరం నమ్మేది భారతీయ జనతా పార్టీ వ్యవస్థల్ని బలోపేతం చేయడం, వ్యవస్థలను బలహీనపరచడం కాదు. కూర్చోబెట్టుకు సినిమా టికెట్లకి మొత్తం మండల రెవెన్యూ ఆఫీసుల దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ దాకా, మా చీఫ్ సెక్రటరీ టు చిన్నపాటి ఎంఆర్ఓల దాకా పనిచేస్తూ ఉన్నారు. అదే రైతుకి కష్టం వస్తే ఒక్కళ్ళు కూడా స్పందించే పరిస్థితులు లేదు. వ్యవస్థల్ని బలోపేతం చేస్తాం. పోలీస్ వ్యవస్థని కానీ రెవెన్యూ వ్యవస్థని కానీ అన్ని వ్యవస్థల్ని బలోపేతం చేసి వారికి సాధికారతని వారికి ఇచ్చే దిశగా మేమందరం బలమైన నిర్ణయం తీసుకున్నాం. అది మనకి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తాం. లా అండ్ ఆర్డర్ చాలా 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 బలంగా ఉంటుంది. లా అండ్ ఆర్డర్ బలంగా ఉన్న చోట అన్ని పథకాలు బాగుంటాయి. లా అండ్ ఆర్డర్ బలం బలంగా ఉన్న చోట పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు వచ్చిన చోట ఉపాధి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి రెండు చేతులెత్తి అభ్యర్థిస్తున్నాను, ఆర్థిస్తున్నాను. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్న చోట, తెలుగుదేశం పోటీ చేస్తున్న చోట మీరు సంపూర్ణంగా జన సైనికులు, janasena వీర మహిళలు, janasena మద్దతుదారులు ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ నాయకులు రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. మేము వెళ్ళిపోయి గెలిచి మేము జనసేనలోకి వెళ్ళిపోతాం, ఇలాంటి అబద్ధాలను మీరు నమ్మకుండా సంపూర్ణంగా కూటమి అభ్యర్థులకే janasena ఓటు సంపూర్ణంగా వారికి మీరు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే tdp మద్దతుదారులకి, tdp నాయకులకి, tdp కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీ మద్దతుదారులకి మనందరం ఈసారి మనస్ఫూర్తిగా అందరం ఏక ఒకసారి కలిసి ఒకటే చోట ఒకటే అడుగుతోటి ఒకటే భావంతో ఆంధ్రప్రదేశ్ని సంరక్షించుకుందాం. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో వికసిత్ భారత్లో అంతర్భాగం వికసిత్ ఆంధ్రప్రదేశ్ కూడా మనందరం కలిసికట్టుగా మనం ముందుకేసి ఓటేసి కూటమిని గెలిపించుకోవాలి. కూటమిని గెలిపించుకోవడం మన బాధ్యత. ఇది మన భవిష్యత్తుకి చాలా భరోసా ఇచ్చే ప్రభుత్వం. ఇది మీ అందరికీ తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి.